ఇక వివరాలకు వెళ్తే, లోక్సభ ఎన్నికల వేళ Telangana Congress special manifesto release చేసింది. ఉదయం పదకొండు గంటలకు మేనిఫెస్టోను రిలీజ్ చేసింది. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ఏం చేస్తామో మేనిఫెస్టోలో వివరించింది. హైదరాబాద్కు bjp రద్దు చేసిన ఐటీఐఆర్ను పునఃప్రారంభిస్తామని తెలిపింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు, మేడారం సమ్మక్క సారక్క జాతరకు జాతీయ హోదా తీసుకొస్తామని హామీ ఇచ్చింది. నాలుగు నూతన సైనిక్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ హామీలలో ప్రకటించింది. ఇప్పటికే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ న్యాయపత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేసింది.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం రాగానే ఈరోజు విభజన చట్టానికి సంబంధించిన కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పక్క నుండి ర్యాపిడ్ వేగవంతమైన రైల్వే వ్యవస్థ, రామగుండం మనుగూరుకు సంబంధించిన నూతన రైల్వే లైన్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా మనకిక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని, క్రీడలను ఎంకరేజ్ చేయాలని జాతీయ క్రీడల మాని విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని అనేక సంవత్సరాలుగా పది సంవత్సరాల నుంచి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక పెద్ద మరి జాతర, అతిపెద్ద జాతరకు సంబంధించి మేడారం జాతర, సమ్మక్క సార సారలమ్మ జాతరకి జాతీయ హోదా ఇయ్యటం జరుగుతుందని.
నర్సాపూర్లో జగ్గారెడ్డి బైక్ ర్యాలీ నిర్వహించారు. మెదక్ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ప్రచారం చేశారు. ర్యాలీకి కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు భారీగా తరలివచ్చారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే చేసి తీరుతుందని జగ్గారెడ్డి అన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాలు ఎంతో ఉపయోగపడుతున్నాయని తెలిపారు.
ఒకటి బస్ అయితే వస్తుందా ఫ్రీగా? సరే, కరెంటు రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీగా వస్తుందా లేదా? రెండు వందల యూనిట్ వస్తుందా? రెండు వందల యూనిట్ మొన్న రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఒకటే కిస్తీలో ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మాఫీ చేస్తా అన్నాడు. నిజమే, అందరు విన్నారు కదా ఇదైతే. సోదర కార్యకర్తలారా, మీరందరూ ఈ రోజు నేను రావడానికి ముఖ్య ఉద్దేశము మీ అందరినీ కలిసి మీరందరూ కూడా ఇక్కడ మన రాజిరెడ్డి, మన రాజారెడ్డి కానీ, మదన్ రెడ్డి గారు కానీ, అంజయ్య గౌడ్ గారు కానీ, సుహాసిని రెడ్డి గారు కానీ, మరి ఇంకా చాలా మంది బ్లాక్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ నాయకులందరూ కూడా తెలియజేయడం ఏంటంటే, మనము కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నీలం మధుని ఒక బీసీ నాయకుని ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిగా మరి నిలబెట్టడం జరిగింది. మనమందరం కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటు వేయించాలని, ఇక్కడ brs మీద ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో brs మీద ఇరవై వేల మెజార్టీ కాంగ్రెస్ కు తీసుకురావాలని మీ అందరిని కూడా కోరుతున్నా.
భారత రాజ్యాంగం ప్రమాదకర స్థితిలో ఉందని కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కీ గౌడ్ అన్నారు. రాజ్యాంగాన్ని మార్చాలని bjp ప్రభుత్వం చూస్తుందని విమర్శించారు. పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి ఎన్నికల్లో ఓటు వేయండి అని అన్నారు. పదేళ్ల టీఆర్ఎస్ పాలనను ప్రజలు చీదరించుకుంటున్నారని భావించి బీఆర్ఎస్గా మారిందని ఆరోపించారు. దేశంలో bjp పార్టీ కాస్త జూటా పార్టీగా మారిందన్నారు. అదేవిధంగా bjp ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తులను దేశద్రోహులుగా చిత్రీకరిస్తున్నారని మండిపడ్డారు.
ఆనందం ఇక్కడ అట్లీస్ట్ డిబేట్ అనేది ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. రాజకీయ నాయకులను పిలిచి ప్రజలతో మాట్లాడడానికి అవకాశం కలిగిస్తూ ఉన్నారు. అందుకే ముందుగా Telangana journalist working Telangana working journalist ఫోరంకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. You still keeping that culture. Democracy అంటేనే డిస్కషన్, డిబేట్, డెలిబరేషన్స్ ఉండాలి. అందుకే పద్నాలుగు నుంచి జరిగిన ఏర్పడ్డ ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఆ డిస్కషన్స్ తీసేసింది, డెలిబరేషన్ తీసేసింది. డిసగ్రీ అవుతే యూ మిమ్మల్ని దేశద్రోహి అని అంటది. నేను ఉస్మానియా చదువుకునేటప్పుడు నిజాం నిజం మాట్లాడేవాడు పరదేశంలో తొత్తట, దేశభక్తి వీడు అబ్బ సొత్తటని కొన్ని విద్యార్థి సంఘాలు రాసేటివి. అంటే వాళ్ళ దేశంలో జరుగుతున్న స్థితిగతులను ప్రశ్నిస్తే మీడియా కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం. నిన్న మనం పేపర్లో చూసి ఉంటారు మీరు, అమెరికాలో అత్యధిక శాతం ఉన్న జూష్ వాళ్ళ ఎకానమీ నడిపిస్తారు. గాజాలో జరుగుతున్న, అటు పాలస్తీనా ఇజ్రాయెల్ జరుగుతున్న యుద్ధంలో ముప్పై నాలుగు వేల మంది చనిపోయినారు. అమెరికన్ యూనివర్సిటీస్లలో ఆ యుద్ధాన్ని ఆపాలని చెప్పి యాంటీ వియత్నాం వారు ఎట్లా జరిగిందో ఇప్పుడు యూనివర్సిటీస్లో జరుగుతూ ఉంది. అక్కడ.
చేవెళ్ల ప్రజలకు నేను ఎంత చేసినా తక్కువే అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కేంద్రంలోని శంకర్పల్లి చౌరస్తా వద్ద Chevella parliament Congress party public meeting నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. ఐదేళ్ల క్రితం మీకు నేనెవరో తెలియదు, అయినా నన్ను మీ అందరూ ఆదరించిండ్రు, దీవించిండ్రు, గెలిపించిండ్రు. మీ అందరికీ రుణపడి ఉంటానని రంజిత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ కరెంటు ఫ్రీ ఇస్తే bjp పార్టీ కష్టాలను ఇస్తుందని విమర్శించారు. కరోనా టైంలో కష్టపడి ప్రజల్లో ఉన్న ప్రజలకు సేవ చేయాలని తెలిపారు. అదేవిధంగా ప్రజలు గెలిపించిన ప్రజలతో ఉండేవాడే నాయకుడని, నీ దగ్గర ఐదు వేల కోట్లు ఉండొచ్చు కానీ నాకు మంచి మనసు ఉందన్నారు. చేవెళ్ల అభివృద్ధి కోసం హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ కరెంట్ ఫ్రీ ఇస్తే bjp పార్టీ కష్టాలు ఇస్తుంది, మీకు అబద్ధాలు చెప్తుంది. ఇది bjp పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం. ఇంతమందికో పెద్దలు బలవంత్ రెడ్డి అని చెప్తుండే, ఇక నాపై పోటీ పడే విశ్వేశ్వర రెడ్డి మస్తు మాట్లాడతాడు. అప్పుడు అప్పుడేమో ఇప్పుడు అదే అయోధ్యలో శ్రీరామచంద్రుని గుడి కట్టించారు. ఎప్పటికేం చెప్తున్నాయా గుడి కట్టిస్తాం కట్టిస్తాం అని చెప్పి ఎప్పుడో మొదలు పెడుతున్నాం అని చెప్పి మొదలు పెట్టారు. మనందరికీ శ్రీరామచంద్రుడు నిజంగా మన భగవంతుడు, మన గుండెల్లో ఉంటాడు, శ్రీరాముడు అందరి వాడని చెప్పి నేను brs పార్టీలు వండుకుంటూ ఒక పది లక్షల రూపాయలు ఇచ్చిన. ఎందుకు ఇచ్చిన? గుడి మనది, మనం కూడా హిందువులం, కలిసిమెలిసి ఉందామని చెప్పి అన్న చెప్తుండే. విశ్వేశ్వరరెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. అప్పుడంట గుళ్ళకు దూరం ఉంటాడంట. ఇప్పుడే ప్రొద్దున లేస్తే శ్రీరామ ఆ దేవుని విగ్రహం.
తెలంగాణ రాష్ట్రానికి మాజీ సీఎం KCR కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణపడి ఉండాలని సిద్దిపేట brs ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సిద్దిపేట లేకుంటే తెలంగాణ రాష్ట్రం లేదన్నారు. తెలంగాణ రావడానికి కారణమే KCR అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాళ్లను తాను స్వీకరిస్తున్నానని హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయండి, రుణమాఫీని అమలు చేయండి, ఆరు గ్యారంటీలు రుణమాఫీ అమలు చేస్తే తాను తప్పకుండా రాజీనామా చేస్తానని ముఖ్యమంత్రి సవాల్పై స్పందించారు.
రావడానికి కారణం KCR, తెలంగాణ రావడానికి కారణం మన సిద్దిపేట. సిద్దిపేట ప్రజల చైతన్యమే ఇవాళ తెలంగాణ పార్టీని పుట్టించింది. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందంటే కూడా అది సిద్దిపేట పుణ్యమే. సిద్దిపేట లేకుంటే తెలంగాణ ఉద్యమం లేదు, తెలంగాణ ఉద్యమమే లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రమే లేదు. తెలంగాణ రాష్ట్రమే లేకుంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు. గదే చంద్రబాబు నాయుడు అడుగులకు మడుగులు ఒత్తుకుంటా ఆంధ్రలో మోచేతి నీళ్లు దాక్కుంటా బతుకుతుండైన.
ఇవాళ సిద్దిపేటకు KCR కు రేవంత్ రెడ్డి రుణపడి ఉండాలి. సిద్దిపేట లేని KCR లేడు, KCR లేని సిద్దిపేట లేదు. జీవితాంతమైన రుణపడి ఉండాలి. ఆయన వల్లనే ఇవాళ తెలంగాణ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి మతిమరుపు వ్యాధి కూడా ఉన్నట్టున్నది. ఎందుకంటే గత పదేళ్ళు ఏం మాట్లాడిండినా ఇదే రేవంత్ రెడ్డి గారు, అభివృద్ధి అంతా మెదక్ జిల్లాకేనా, మొత్తం మెదక్ జిల్లానే అభివృద్ధి జరుగుతుందని కొన్ని వందల సార్లు మాట్లాడిండు, ప్రశ్నించిండు. ఇప్పుడేమో అభివృద్ధి జరగలేదు అంటాడు. మరి ఏది నిజం? నిన్నటిదాకా అభివృద్ధి అంతా మెదక్ జిల్లాకే అని కొన్ని వందల సార్లు నువ్వు ప్రశ్నించింది నిజమా? ఇవాళ అభివృద్ధి జరగలేదని నిన్న ఈ చౌరస్తాలో మాట్లాడింది నిజమా? ఏది నిజం? నువ్వు మొన్నటిదాకా మాట్లాడింది మర్చిపోయినట్టుంది, కొంత మతిమరుపు వ్యాధి ఉన్నట్టుంది. అందుకే ఇప్పుడు అభివృద్ధి జరగలేదని మళ్ళీ కొత్త పాట పాడుతున్నావు.
సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాలో అనేక సేవలు అందించానని brs ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అన్నారు. పటాన్ చెరువు ఎన్నికల బూత్ కమిటీ సమావేశంలో వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు. అన్ని ప్రభుత్వాలతో ప్రజలకు సేవలు అందించేందుకు కృషి చేశానని వెంకట్రామరెడ్డి హామీ ఇచ్చారు. ఉమ్మడి మెదక్ గడ్డ రుణం తీర్చుకునేందుకు విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు ఇక్కడి యువతకు కల్పిస్తానని వెంకట్రామరెడ్డి తెలిపారు. ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ సేవలను అందిస్తానని తెలిపారు. ఎంపీగా గెలిపిస్తే పార్లమెంట్లో తెలంగాణ గళం వినిపిస్తానని కోరారు. KCR మార్గనిర్దేశం, హరీష్ రావు ఎమ్మెల్యేల సహకారం, మీ అందరి మద్దతు నన్ను పార్లమెంటుకు నడిపిస్తుందని నమ్ముతున్నాను. వచ్చే పది రోజులు నా కోసం పనిచేయండి, నేను వచ్చే ఐదేళ్లు మీకు సేవ చేస్తానని వెంకట్రామరెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలోని bjp కార్యాలయంలో నేతలు సమావేశం నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి రంజిత్ రెడ్డికి చేవెళ్ల ప్రజలను ఓటు అడిగే హక్కు లేదని మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నం మండిపడ్డారు. రంజిత్ రెడ్డికి ప్రజలపై ప్రేమ ఉంటే brs పార్టీలో ఉండి సేవ చేయొచ్చని కెఎస్ రత్నం మండిపడ్డారు. సొంత లాభాల గురించి పార్టీ మారారని తెలుస్తుందని ఆయన విమర్శించారు. విశ్వేశ్వరరెడ్డిపై మాట్లాడడానికి ఎలాంటి హక్కు లేదని అన్నారు. చేవెళ్ల ప్రజలను ఆకర్షించడానికి లేనిపోనివి చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారని ఇది సరైన పద్ధతి కాదన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి సిగ్గు ఉండాలన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో bjpకి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
రంజిత్ వ్యవహారం మనకందరికి తెలియంది కాదు. ఎందుకు ఈడికి వచ్చిండు? ఇప్పుడు సోదరులు చెప్పినట్టు నా ఆశ, నా శ్వాస చేవెళ్ళ ప్రజలంట. అరే నువ్వు ఏడ పుట్టినోడవు, ఎవనికి పుట్టినోడవు, నీ అయ్యేవాడు నీ అయ్యేవాడు నీ అమ్మేవాడు, ఈ గడ్డల నీకు ఎవడున్నాడు, ఈడ నీ మేనమామ ఉన్నాడా, నీ మేనత్తున్నాడా, ఎవరున్నారు ఈడ? నీ ఆశ ఏంది, నీ శ్వాస ఏంది? ఇది కేవలము చేవెళ్లలో భూముల ధరలు బ్రహ్మాండంగా పెరిగినాయి.
భూములు కొన్నావు, వేల ఎకరాల భూములు కొన్నావు, ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నావు. నీ ఆశ అంతా కూడా నీ భూముల మీదనే, నీ శ్వాస అంతా కూడా ఆ భూముల మీదనే. రేట్లు పెరిగినాక కోట్ల రూపాయలకు అమ్ముకోవాలి, మళ్ళీ హైదరాబాద్లో వాడాలనేది నీ ఆశ తప్ప చేవెళ్ళ ప్రజల ఆశ కానీ చేవెళ్ళ ప్రజల శ్వాస కానీ నీ స్వప్నం కాదు. అయినోడ ఉంటే నువ్వు ఐదు సంవత్సరాలు ఎంపిక ఉన్నావు. మొన్న ఏ ఊరుకు రోడ్ వేసినావు, ఏ ఊర్లో నువ్వు కార్యక్రమం చేపట్టినావు, ఏ ఊర్లో మంచినీళ్ళు తాగించినావు, నీకు వచ్చిన నిధులతోని నువ్వు కార్యకర్తలకిచ్చి లంచాలు తీసుకొని ఊకున్నావు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఇవాళ నీ ఫామ్ హౌస్ కట్టుకొని నీ ఫామ్ హౌస్కు డబల్ రోడ్ వేసుకున్నావు. ఇవాళ పోయి చూపెడదాం, చేవెళ్ళ ప్రజలను అందరినీ కూడా తీసుకుపోయి చూపెడతాం మేము. రంజిత్ రెడ్డి ఫామ్ హౌస్ ఏడ కట్టుకున్నాడు, ఎంత కట్టుకున్నాడు, ఎట్లా కట్టుకున్నాడు, ఆయన ఊరుకు రోడ్ ఎట్లుంది, ఆయన ఫామ్ హౌస్కు రోడ్ ఎట్లుంది, కాన్స్టిట్యున్సీల మొత్తంలో రోడ్ ఎట్లున్నాయి, మేము ఇది చూపెట్టదలుచుకున్నాం.
లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ అబద్ధాలతో అడ్డదారులు తొక్కుతుందని bjp రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ విమర్శించారు. నాంపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎలాగైనా గెలవాలని హస్తం నేతలు వర్గాల మధ్య ఘర్షణలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. సీఎం హోదాలోనూ రేవంత్ రెడ్డి దిగజారుడు రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. రిజర్వేషన్లపై కావాలనే ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారన్నారు.
ఎన్నికల ద్వారా ఒక వర్గమైన ఓట్లు పొందాలనేటువంటి ఒక కుతంత్రానికి తెరలేపింది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత బాధ్యతారహితంగా రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, రావణ కాష్టంలా మారినా పర్వాలేదు, కానీ రాజకీయంగా ఒక వర్గం వారి ఓట్ల కోసం ఏ రకంగా పదే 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 ఒక దుష్ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ మీద బట్టకాల్చి మీదేసేసి ఈ బురద జల్లే కార్యక్రమం. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, రాజ్యాంగాన్ని మార్చేస్తుందని చెప్పి ఒక బూచిగా చూపించి సమాజంలో రిజర్వేషన్ అనుకూల వ్యతిరేక వర్గాలను సృష్టించి ఒకరికొకరు ఎదురుగా ఒక ఘర్షణాపూరితమైన వాతావరణానికి సృష్టించాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. వాస్తవానికి రిజర్వేషన్లను మేము సమర్థిస్తున్నామని స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తాను జీవించి ఉన్నంత వరకు ఈ రిజర్వేషన్లలో మార్పు రాదని యథావిధిగా కొనసాగుతుందని చెప్పి ఖరాఖండిగా చెప్తున్నప్పటికీ అదే రకంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మరి మోహన్ భగవత్ గారు కూడా చాలా స్పష్టంగా రిజర్వేషన్కు అనుకూలంగా వారు ప్రకటన చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు అదే అంశాన్ని ప్రధాన ఎన్నికల అంశంగా మార్చేసి.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై M I M chief Hyderabad M P Asaduddin Owaisi తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో మతాన్ని ఆధారంగా చేసుకుని ముస్లింలు రిజర్వేషన్లను పొందడం లేదని అన్నారు. రిపోర్టుల ఆధారంగానే ముస్లింలకు రిజర్వేషన్లను కల్పిస్తున్నారని తెలిపారు. ఈ విషయం బీజేపీకి అర్థం కాదని ఆయన మండిపడ్డారు.
यहां पर पुराने शहर में कहां थे? हाँ, वो लाल दरवाजे में आए थे। अमित शाह साहब, ये इतने लोगों को आप जमा करें, हमारे तालाब कट्टे में एक सांचक मंजा हो गया तो उससे ज्यादा पब्लिक आती है। अमित शाह ऐसा कील कील के बोल रहे, अरे हमारे पास एक सांचक मंजा हो गया तो उससे ज्यादा भीड़ आ जाती है। मगर अमित शाह बोल रहे, अच्छा क्या बोले कल अमित शाह? हैदराबाद पे चालीस साल से, वो भी है क्या मियां, वीडियो ऑडियो है नहीं है तो छोड़ दो छोड़ दो। चालीस साल से हैदराबाद पे रजाकारों का कब्जा, चालीस साल से हैदराबाद में रजाकारों का कब्जा। आप होम मिनिस्टर क्यों बने? आप होम मिनिस्टर बैठ के रजाकारों का कब्जा हैदराबाद पे हुआ तो आप क्या कर रहे? मुंह में दही जम गई थी दस साल से तुम्हारे मुंह में।
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీల నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్, brs, bjp మధ్య వార్ రోజు రోజుకు ఎక్కువవుతుంది. కేవలం సభల్లో, సమావేశాల్లోనే కాదు, సోషల్ మీడియా వేదికగా కూడా వార్ నడుస్తుంది. ఈ క్రమంలో కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తన సొంత సోషల్ మీడియా ఖాతాలో కరీంనగర్ bjp ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ అనని మాటలను అన్నట్లుగా డీప్ ఫేక్ వీడియోలు, కాల్ రికార్డింగ్ సృష్టించి దుష్ప్రచారం చేశారన్న ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. వెలిచాలపై ఎన్నికల రిటర్నింగ్ అధికారికి, పోలీసులకు bjp నేత కొట్టె మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో కొట్టె మురళీకృష్ణ ఫిర్యాదుపై కరీంనగర్ టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో అల్విన్ కాలనీ డివిజన్ తరపున అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ కోరారు. కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ బండ, గుడ్విల్ చౌరస్తా వద్ద దర్గా, ఎన్టీఆర్ నగర్, అదేవిధంగా పీజీఆర్ నగర్లో ప్రచారం నిర్వహించారు.
శుక్రవారం సందర్భంగా ప్రార్థనలు ముగించుకుని బయటకు వస్తున్న ముస్లిం సోదరులకు కరపత్రాలు పంచారు. చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, అదేవిధంగా అనిల్ రెడ్డి, షౌకత్ అలీ మున్నా, కాజా సయ్యద్, పోసెట్టి గౌడ్, ఫారూక్ కలీం, మౌలానా తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఇంటి నుంచి ఓట్లు వేసే సీనియర్ సిటిజన్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కోసం ఈ నెల మూడు నాలుగవ తేదీన ఎలక్షన్ ఆఫీసర్స్ సిబ్బంది యాకత్పురా నియోజకవర్గంలోని ప్రాంతాల్లో ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కంటెస్టెంట్ ఎమ్మెల్యే వీరేందర్ యాదవ్ కోరారు.
మరి ఎలక్షన్స్లో సీనియర్ సిటిజన్స్ అట్లాగే ఫిజికలీ ఛాలెంజ్ వారి ఓటర్సు వారి ఇంటి దగ్గరే వచ్చి ఓటు వేయించుకుంటారు. కాబట్టి వారికి మే మూడో తారీఖు అట్లాగే మే నాలుగో తారీఖు ఈ రెండు రోజులలో వారి ఇంటి వద్దనే వచ్చి ఎలక్షన్ కమిషన్ వారు, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ వారి బృందము, అట్లాగే మరి ఆల్ పార్టీస్ వాళ్ళ కార్యకర్తలు, కోఆర్డినేటర్సు కలిసి ఈ ఓటర్ దగ్గర వెళ్ళి ఓటర్ వేయించుకోవడం జరుగుతుంది. ఇదిగోండి, ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన మూడో తారీఖు నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఓటింగ్ వేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ సిద్ధంగా ఉండి ఈ రెండు రోజులలో మరి ప్రతి అసెంబ్లీకి ఒక లిస్టు పెట్టారు. ట్వెల్వ్ డి ఫామ్తో అప్లై చేసుకున్న వారికి ఈ ఈ అవకాశం ఇచ్చారు. కాబట్టి దయచేసి మంచి ఓటింగు అందరూ ఓట్లు వేయించి మరి ఏ అయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మంచి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ కావాలని కోరుతున్నారో ఆ విధంగా మరి senior citizens, physical challenge voters తోటి మొదలుపెట్టి మంచి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ చేయించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
పర్యావరణ హితమైన ఎలక్ట్రిక్ బస్సులను వినియోగిస్తున్న టీఎస్ఆర్టీసీని British deputy high commission Gareth Wyn Owen అభినందించారు. హైదరాబాద్లోని బస్ భవన్లో జెడ్ఈవి పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఆర్టీసీ ఉన్నతాధికారులతో ఆయన సమావేశమయ్యారు. సమావేశంలో టీఎస్ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సుల వినియోగం, ఎలక్ట్రిక్ సపోర్ట్, అప్గ్రేడింగ్ స్కిల్స్, అదేవిధంగా ట్రైనింగ్పై ప్రధానంగా చర్చించారు. గత ఏడాది గోవాలో జరిగిన జీ ట్వంటీ సమావేశంలో యూకే, యూఎస్, భారతదేశంతో కుదిరిన ఒప్పందం మేరకు జెడ్ఈవీల ఫైనాన్సింగ్ మెకానిజం బలోపేతం చేస్తున్నామని వివరించారు. కాలుష్యరహిత ప్రయాణ అనుభూతిని అందించేందుకు టీఎస్ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతున్నామని సంస్థ ఎండీ సజ్జనార్ అన్నారు. సంస్థలో ఎలక్ట్రిక్ బస్సుల వ్యవస్థను మరింతగా విస్తృతం చేసేందుకు ఈ సమావేశం ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు.
రంగారెడ్డి జిల్లా టీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. విద్యార్థులకు కాలేజీ యాజమాన్యానికి మధ్య ఘర్షణ జరిగింది. టీకేఆర్ యాజమాన్యం దాడిలో విద్యార్థులు గాయపడ్డారు. ఈవెంట్ పేరుతో పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసి ఈవెంట్లోకి అనుమతించకపోవడంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఆందోళనలో షాడో పోలీసు కలకలం రేపింది. ఎస్ఓటీ పోలీసులు అంటూ విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టుపై, వీడియో చిత్రీకరిస్తున్న కొంతమంది విద్యార్థులపై దాడి చేసి వారి ఫోన్లను షాడో పోలీసులమంటూ లాక్కున్నారు. కాలేజీ వద్దకు పోలీసు బలగాలు చేరుకున్నాయి. షాడో పోలీస్ సతీష్ రెడ్డిని మీర్పేట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయం పరిసరాల్లో ఆరు రోజులుగా సంచరిస్తూ అందరినీ కలవరపెట్టిన చిరుత ఎట్టకేలకు చిక్కింది. అటవీశాఖ అధికారులు అమర్చిన బోనులో ఎరగా వేసిన మేకను తినేందుకు వచ్చి అందులో చిక్కుకుంది. దీంతో ఊపిరి పీల్చుకున్న అధికారులు ఆ చిరుతను తొలుత నెహ్రూ జూ పార్కు తరలించారు. చిరుత ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకునేందుకు దానికి వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం ఒకరోజు పాటు జూ అధికారుల పర్యవేక్షణలో ఉంచనున్నారు. ఆరోగ్యంగానే ఉందని నిర్ధారణ అయ్యాక చిరుతను నల్లమల అడవిలో విడిచిపెడతామని అటవీశాఖ అధికారులు చెప్పారు. గత నెల ఇరవై ఎనిమిదిన ఆదివారం ఉదయం శంషాబాద్ ఎయిర్పోర్టు వెనుకున్న గొల్లపల్లి అటవీ ప్రాంతం నుండి రక్షణ గోడ దూకి చిరుత విమానాశ్రయం ఆవరణలోకి వచ్చింది. అయితే దూకుతున్న సమయంలో ప్రహారీ గోడకు అమర్చిన విద్యుత్ ఫెన్సింగ్ వైర్లకు చిరుత తగలడంతో ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూమ్లో అల్లారం మోగింది. దీంతో ఎయిర్పోర్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. సీసీ కెమెరాలు పరిశీలించగా అందులో చిరుత కనిపించడం, ఎయిర్పోర్ట్ రన్వేపై తిరుగుతుండటంతో వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు.
ఐదు రోజుల నుంచి సతాయించిన చిరుత ఎట్టకేలకు రాత్రి ఐదు గంటలకు, అది ఎనిమిది గంటలకు మాకు బోన్లోకి వచ్చేసింది వచ్చేసింది దాన్ని ఇప్పుడు జూకు తరలిస్తున్నాం. వన్ డే దాన్ని వైద్య పరీక్షల నిమిత్తము జూలో ఉంచి తర్వాత వన్ డే తర్వాత రేపు మధ్యాహ్నం కల్లా అమ్రాబాద్ ఫారెస్ట్ తీసుకుపోయి వదిలేస్తాం.
సార్
ఎనిమిది గంటలకు
సార్ ఎట్లా ఈ ఐదు రోజులు ఫుడ్ దానికి ఎట్లా ఎట్లా ఏం చేస్తున్నారు? వేట ఏమన్నా చేస్తున్నారు?
ఆల్రెడీ లోపల మనకు కుందేళ్ళు కానీ నెమళ్ళు కానీ ఉన్నాయి కాబట్టి అది సర్వైవ్ అయింది.
ఆహా.
రాత్రి మాత్రం మేము మేక మాంసం ఉన్న మేక పెట్టాం కాబట్టి లోపల బోన్లో పెట్టాం కాబట్టి బోన్ చుట్టూ తిరిగింది.
లోపల బోన్లో
తిరిగి తర్వాత బోన్లోకి వెళ్ళింది. ఆటోమేటిక్గా డోర్ పడ్డది.
అంటే ఏ ఎక్కడ ఎగ్జాక్ట్గా లొకేషన్ ఎక్కడ సార్ అది? ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
అది లో దాదాపు టూ కిలోమీటర్స్ ఉంటుంది లోపల రన్వే నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది.
రన్వే నుంచి టూ కిలోమీటర్.
అది ఒక చిన్న హిల్లక్ ఉంది.
ఆహా.
ఆ హిల్లక్ ఏరియాలో ఒక బోన్ పెట్టాము. ఆ బోన్ లోపల చుట్టూ గ్రాస్ ఉంది కాబట్టి అది సెక్యూరిటీ ప్లేస్ ఉంది. అక్కడ మనకు చిక్కడం జరిగింది.
అంటే ఇది వా- ఇన్ని రోజులు ఎక్కడ దానికి ఏ రేడియస్లో వాటర్ ఎట్లా ఉంది దానికి?
ఆహా లేదండి, అక్కడ మొత్తం పర్కులేషన్ ట్యాంక్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ సఫిషియెంట్ ఉంది. దానికి వాటర్కు డోకా లేదు, ఫుడ్కు కూడా డోకా లేదు.
ఓకే ఓకే.
అది చాలా హెల్దీగా ఉంది.
చాలా కోపంతో ఉన్నది కాబట్టి ఇప్పుడు మీకు చూస్తారు మీరు దాన్ని.
ఓకే.
చైతన్యపురి మోహన్ నగర్లోని ఓయో హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో స్థానికులు సమాచారం మేరకు అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. మూడు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. మంటల్లో చిక్కుకున్న ఎనిమిది మందిని ఎల్బీనగర్ ఫైర్ సిబ్బంది కాపాడారు. పొగకు ఊపిరి ఆడక ఇద్దరు అస్వస్థతకు గురి కావడంతో ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.
ఉదయం టైం త్రీ థర్టీకి త్రీ థర్టీకి అట్లా ఫైర్ కాల్ వచ్చేసింది. ఫైర్ కంట్రోల్ రూమ్కు ఫైర్ కాల్ ఇచ్చేసారు. ఇట్లా పలానా దగ్గర ఇది మన మోహన్ నగరు మోహన్ నగరు న్యూ నాగోలు దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర ఇది ఓయో హోటల్ రూమ్లో ఫైర్ అవుతుందని చెప్పారు. ఎక్కడికి వచ్చేసరికి దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ ఇందులో ఉన్నారు. వీళ్ళందరినీ కొందరిని కింద నుంచి మెట్ల ద్వారా కొందరిని తీసుకొచ్చేసాము. మిగతా కొందరు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నవాడిని మెట్ల ద్వారా కిందకి తీసుకొచ్చేసాము. అప్పటికి మేము వచ్చేసరికి ఫైర్ బాగా అయ్యేసి స్మోక్ నిండిపోయింది. వాళ్ళని ఎక్కడ ఏం కనిపిస్తలేదు. వాళ్ళు మిగతా వాళ్ళని ఏం చేసామంటే సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళని అక్కడి నుంచి పక్కన ఉన్న బిల్డింగ్ నుంచి తీసి ల్యాడర్ వేసేసి అక్కడి నుంచి వాళ్ళని కిందకి తీసుకొని వచ్చేసాము. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ కొద్దిగా ఇంజూరీ అవ్వడం వల్ల వాళ్ళని ఏం చేసామంటే ఏమంటే కిందకి తీసుకొద్దాం మన మా వాళ్ళు కిందకి తీసుకొచ్చేసి హాస్పిటల్కు షిఫ్ట్ చేశారు. ఇప్పుడు ఆల్ సేఫ్ సైడ్ ఉన్నారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదు. ఫైర్ అండర్ పూర్తిగా ఆపేసేసారు.